A P deputy C M Pawan Kalyan కాసేపట్లో కొండగట్టుకు చేరుకోనున్నారు. పవన్ రాకతో కొండగట్టు వద్ద కోలాహలం పెరిగింది. సేనాని రాకతో ఇప్పటికే భారీగా అభిమానులు, కార్యకర్తలు చేరుకుంటున్నారు. దీంతో అప్రమత్తమైన అధికారులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. స్వామివారిని పవన్ దర్శించుకున్నాక తిరిగి హైదరాబాద్కు బయలుదేరతారు. ఏపీ ఎన్నికల్లో విజయం సాధించాక పవన్ తన మొక్కులు తీర్చుకోనున్నారు. డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించాక తొలిసారిగా ఆయన అంజనను దర్శించుకోనున్నారు. కొండగట్టులో భక్తుల కోలాహలం పెరిగింది. అలాగే పవన్ రాకతో అక్కడికి భారీగా జనసేన నేతలు, పవన్ అభిమానులు చేరుకుంటున్నారు. ప్రస్తుత సమాచారం అందించేందుకు మా కొలీగ్ సునీల్ అందిస్తారు.
రైట్, మనం ఇప్పుడు కొండగట్టు ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఉన్నాం. కొండగట్టు ఆంజనేయ స్వామి గుడికి మరి కాసేపట్లో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ హోదాలో pawan kalyan మొట్టమొదటిసారి ఇక్కడ అడుగు పెట్టబోతున్నారు. ఈ క్రమంలో పోలీసు యంత్రాంగం మొత్తం కూడా ఇక్కడే ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. దాదాపు మూడు వందల మంది దాకా కూడా ఇక్కడ పోలీసులతో రైట్ మనం ఇప్పుడు కొండగట్టు ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఉన్నాం. కొండగట్టు ఆంజనేయ స్వామి గుడికి మరి కాసేపట్లో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ హోదాలో pawan kalyan మొట్టమొదటిసారి ఇక్కడ అడుగు పెట్టబోతున్నారు. ఈ క్రమంలో పోలీసు యంత్రాంగం మొత్తం కూడా ఇక్కడే ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. దాదాపు మూడు వందల మంది దాకా కూడా ఇక్కడ పోలీసులతో పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. మొత్తం రోప్ పార్టీ అలాగే డాగ్ స్క్వాడ్ అన్ని కూడా క్షుణ్ణంగా తనిఖీలు చేస్తూ కూడా ఇక్కడ చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. సాధారణంగా ఇది మూడోసారి ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి హోదాలో మొదటిసారి అయితే వస్తున్నారు pawan kalyan, కానీ మూడవసారి ఆయన దర్శనం చేసుకోబోతున్నారు కొండగట్టు ఆంజనేయ స్వామిని. ఈ క్రమంలో ఆలయ అధికారులు కూడా ఘన స్వాగతం పలికేందుకు పటిష్ట ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి కనబడుతోంది. ఇప్పటికే ఆలయ అంతర్భాగం అంతా కూడా అంతరాలయం అంతా కూడా సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. అలాగే ఆంజనేయ స్వామికి సంబంధించి అయోధ్యకి సంబంధించి అయోధ్యలో ఇక్కడి నుంచి రైట్ మనం ఇప్పుడు కొండగట్టు ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఉన్నాం. కొండగట్టు ఆంజనేయ స్వామి గుడికి మరి కాసేపట్లో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ హోదాలో pawan kalyan మొట్టమొదటిసారి ఇక్కడ అడుగు పెట్టబోతున్నారు. ఈ క్రమంలో పోలీసు యంత్రాంగం మొత్తం కూడా ఇక్కడే ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. దాదాపు మూడు వందల మంది దాకా కూడా ఇక్కడ పోలీసులతో పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. మొత్తం రోప్ పార్టీ అలాగే డాగ్ స్క్వాడ్ అన్ని కూడా క్షుణ్ణంగా తనిఖీలు చేస్తూ కూడా ఇక్కడ చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. సాధారణంగా ఇది మూడోసారి ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి హోదాలో మొదటిసారి అయితే వస్తున్నారు pawan kalyan, కానీ మూడవసారి ఆయన దర్శనం చేసుకోబోతున్నారు కొండగట్టు ఆంజనేయ స్వామిని. ఈ క్రమంలో ఆలయ అధికారులు కూడా ఘన స్వాగతం పలికేందుకు పటిష్ట ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి కనబడుతోంది. ఇప్పటికే ఆలయ అంతర్భాగం అంతా కూడా, అంతరాలయం అంతా కూడా సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. అలాగే ఆంజనేయ స్వామికి సంబంధించి అయోధ్యకి సంబంధించి అయోధ్యలో ఇక్కడి నుంచి డాలు విల్లుని పంపిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. ఆ విల్లును కూడా ఇప్పటికే ప్రత్యేక పూజలు చేశారు. అక్కడి నుంచి ప్రత్యేకంగా ఇక్కడి నుంచి అయోధ్యకి పంపించబోతున్నారు. లోపల ఆలయ ఆలయానికి సంబంధించినటువంటి అధికారులందరూ కూడా ఉన్నారు. అలాగే పోలీసులు కూడా అంతరాలయం మొత్తాన్ని కూడా తమ ఆధీనంలోకి తీసుకున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. అండ్ ప్రజలకు కూడా ఎటువంటి ఉప ముఖ్యమంత్రి హోదాలో pawan kalyan ఇక్కడికి వస్తున్న క్రమంలో సాధారణ ప్రజలకి, సాధారణ భక్తులకు కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ఎవరికి ఎటువంటి ఆటంకం కలగకుండా అందరూ కూడా అందరూ కూడా స్వామివారిని, ఆంజనేయ స్వామివారిని, అంజన్నని దర్శించుకునే విధంగా ఏర్పాట్లు అయితే ఉంటాయంటూ కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. ఇప్పటి నుంచే ఇప్పటి ఎప్పుడు కూడా పోలీసులందరూ కూడా అంతరాలయంలో ఉన్నప్పటికీ కూడా సాధారణ భక్తులందరికీ కూడా దర్శనం కల్పిస్తున్నారు. ఎక్కడా కూడా ఆటంకం కలిగించడం లేదు. అలాగే శాంతి భద్రతల విషయంలో ముఖ్యంగా pawan kalyan వస్తున్న క్రమంలో, pawan kalyan వచ్చే క్రమంలో ఆయనతో పాటు స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీయే pawan kalyan కాదు ఈ ఆంధ్రాకా ఆంది అంటే ఆంధ్రప్రదేశ్ యొక్క తుఫాన్ అంటూ కూడా పార్లమెంట్లో స్వయంగా అభివర్ణించినటువంటి నేపథ్యంలో ఆయన వెంట నిజంగానే తుఫానులా ప్రజలు ప్రభంజనంలాగా ఆయన వెంట కదిలొచ్చేటువంటి అవకాశం ఉన్న క్రమంలో ఎంతమంది ప్రజలు, ఎంతమంది అభిమానులు, pawan kalyan అభిమానులు ఇక్కడికి వచ్చినా కూడా ఎటువంటి ఆటంకం కలగకుండా, ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, శాంతి భద్రతలకు ముఖ్యంగా విఘాతం కలగకుండా పటిష్ట ఏర్పాట్లు చేస్తున్నారు పోలీసులు. అండ్ ఎక్కడికక్కడ నిఘా వ్యవస్థనైతే పట్టుదిట్టం చేశారు. ఏ విషయంలో కూడా సెక్యూరిటీ పరంగా అలాగే బ్రీచ్ జరగకుండా, సెక్యూరిటీ బ్రీచ్ జరగకుండా అధికారికంగా ఆయన పర్యటిస్తున్నటువంటి క్రమంలో, ఉప ముఖ్యమంత్రి హోదాలో ఆయన వస్తున్నటువంటి క్రమంలో first time for the first time ఆయన చుట్టూ కూడా చాలా మంది అధికారులు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ప్రోటోకాల్ పరంగా కూడా అనేక మంది సెక్యూరిటీ ఆయనకు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఇంతకు ముందు pawan kalyan పవర్ స్టార్గా ఇక్కడికి వస్తే ఇప్పుడు పొలిటికల్ పవర్ స్టార్గా ఇక్కడికి వస్తున్నటువంటి క్రమంలో అంతే విధంగా ఆయనకి భద్రతా సిబ్బంది ఆయనకు అండగా పర్సనల్ సెక్యూరిటీతో పాటు గవర్నమెంట్ అందించేటువంటి సెక్యూరిటీ, ఇక్కడ కూడా ఆర్మ్డ్ రిజర్వ్డ్ ఏఆర్ పోలీసులు కూడా ఇక్కడికి ఉన్నారు. అలాగే నార్మల్ పోలీసులు, ఏఆర్ పోలీసులు అందరూ కూడా ఇక్కడికి వచ్చేసినటువంటి పరిస్థితి కనబడుతోంది. సో ఎటువంటి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అంజన్నని ప్రసన్నంగా ప్రతి ఒక్క భక్తుడు పవన్ కళ్యాణ్తో పాటు దర్శించుకునే విధంగా అధికారులు ఇక్కడ ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి. ఇప్పటికే pawan kalyan మాదాపూర్లోని తన నివాసంలోంచి స్టార్ట్ అయ్యారు. మరి కాసేపట్లో కొండగట్టు ఆంజనేయ స్వామిని ఆయన దర్శించుకోబోతున్నటువంటి క్రమంలో ఇక్కడ కూడా అధికారులందరూ కూడా అలర్ట్ అయ్యారు. ఇప్పటికే కంచెలన్నీ కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి, ఎవరికి ఇబ్బందులు కలగకుండా. సో కాసేపట్లో ఆయన ఇక్కడికి రాబోతున్నారు. మళ్ళీ లైవ్ అప్డేట్స్ కంటిన్యూ చేద్దాం. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కొండగట్టు ఆంజనేయ స్వామి దగ్గర నుంచి కెమెరామ్యాన్ యశ్వంత్తో Sunil, prime nine news, Kondagattu నుంచి.